Magic story time Telugu. ఒక చిన్న ఊరిలో అర్జున్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచే చిత్రలేఖనంపై గొప్ప ఆసక్తి ఉండేది. పాఠశాల తర్వాత పిల్లలు ఆటలు ఆడుతుంటే, అర్జున్ మాత్రం కాగితం మీద రంగులతో కలల్ని చిత్రించేవాడు. అతని తండ్రికి ఇది అస్సలు నచ్చేది కాదు. చిత్రాలు వేసుకుంటే పొట్ట పోసుకోలేవు, డాక్టర్ అవు, ఇంజనీర్ అవు అని ఎప్పుడూ చెప్పేవాడు. కాని అర్జున్ గుండె మాత్రం చిత్రలేఖనకే అంటి ఉండిపోయింది. ఎన్నిసార్లు మందలించినా అతను తన ప్యాషన్ను వదలలేదు. రాత్రిపూట ఆగు వెలుగులోనైనా పెన్, పెన్సిల్ ఉంటే సరిపోతుంది అని కలల్ని రేకెత్తించేవాడు. ఒకరోజు అతని స్కూల్లో చిత్రలేఖన పోటీ జరిగింది. అర్జున్ తన శ్రమతో ఒక అద్భుత చిత్రాన్ని వేశాడు. అది జిల్లా స్థాయిలో బహుమతి గెలిచింది. తరువాత రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు వచ్చింది. చివరికి అతని తండ్రే గర్వంగా అందరికీ చెప్పాడు, ఇదే నా కుమారుడు అర్జున్, గొప్ప కళాకారుడు.